ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం కల్లంవారిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కల్లం మహేశ్వర రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి రావడం జరిగింది. మహేశ్వర రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు మొక్కజొన్నలో ఎరువుల యాజమాన్యం అలాగే సస్యరక్షణ విధానాలు కూడా విభిన్న పద్ధతిలో ఆచరిస్తున్నారు. మహేశ్వర రెడ్డి గారు మొక్కజొన్నలో ఎరువుల రూపంలో ఏమేమి వేస్తారు?
మొక్కజొన్నలో ఎరువుల యాజమాన్యం వచ్చేసేసి మేము ట్రాక్టర్ బెజ్జాలు వేసి మొక్క ట్రాన్స్ప్లాంట్ చేసే ముందు కోకోపిట్టు, తర్వాత పాలిసైడ్స్, వెర్మిసైడ్స్, వెర్మి కంపోస్ట్ కలిపిన మిశ్రమాన్ని నింపి ఆ తర్వాత మొక్కలు పెట్టేసి డ్రిప్ ఆన్ చేస్తామండి. డ్రిప్ ఆన్ చేసిన తర్వాత జిప్సమ్ ఎకరాకి 3 క్వింటాళ్ళు వేస్తామండి. వేసిన తర్వాత 40 నుంచి 50 కిలోలు మొక్కజొన్నలు, మామూలు మొక్కజొన్నలు మొలకగట్టి దాన్ని గ్రైండ్లో పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని 200 లీటర్ డ్రమ్ములో వడకట్టేసి డ్రిప్లో అడ్డం పడకుండా విధంగా దాన్ని 3 నుంచి 4 సార్లు అందిస్తామండి.
మొక్కజొన్నలో సస్యరక్షణలో భాగంగా ఈ పురుగుల తెగుళ్ళ నివారణలో ఏమేమి యాజమాన్య పద్ధతులు చేస్తారు?
మొక్కజొన్నలో సస్యరక్షణ నివారణగా మేము కత్తెర పురుగుకు ఫెర్మోన్ ట్రాప్స్ మాస్ కలెక్షన్ అంటే 25 పెడతామండి. తర్వాత పురుగు గుడ్లు నశింపు కోసం ట్రైకోగర్మా కార్డ్స్ అనకాపల్లి నుంచి తెప్పించుకుని ఎకరానికి 1,00,000 చొప్పున వాడతామండి. 3 సార్లుగా వాడతాం 3 లక్షలు. ఆ తర్వాత నీమ్ ఆయిల్ 3000 ppm, గానుగ నూనె ఒక 3000 ppm, ఆముదము మిక్సర్ ఇవన్నీ కలిపేసేసి ఒక 100 లీటర్ నీళ్ళల్లో కలిపి మూవుల్లో ప్రతి 10 రోజులకు ఒకసారి మొవ్వుల్లో పోస్తామండి. ఆ గుడ్లు ఏమైనా చిన్న పురుగులు ఉంటే అవన్నీ కూడా నశింపు జరుగుతాయండి.
ఈ విధంగా చేయటం ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఈ విధంగా చేయటం వల్ల ఎకరానికి మాకు వచ్చేసి 25,000 నుంచి 26,000 వరకు ఖర్చు అవుద్దండి.
మొక్కజొన్నలో ఆశించే పక్షులు కానివ్వండి, కోతులు పంటని బాగా నాశనం చేస్తూ ఉంటాయి. వాటి నుంచి పంటను రక్షించడానికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు?
మొక్కజొన్న పంటను కాపాడుకోవడానికి పక్షుల నుంచి, అడవి పందుల నుంచి, కోతుల నుంచి కాపాడుకోవడానికి, అడవి పందుల నుంచి కాపాడుకోవడానికి ఎగోడను స్ప్రే చేస్తామండి. అలాగే కోతులు పైన పక్షులు తినకుండా కోసం వల వేస్తామండి. ఆ వల వచ్చేసి పైన వేసే వల వచ్చేసి 2 కిలోలు పడుతుందండి పలసని వల. దాని చుట్టూ వాసాల పాతేసేసి పైన నెట్టేసేసి చుట్టూనేమో వల వేస్తామండి. దానికి మొత్తం 6,000 రూపాయలు ఖర్చు వస్తుందండి. ఆ వల వచ్చేసి 3 సంవత్సరాలు మనకి లైవ్ ఉంటుంది, ఖర్చు తక్కువ ఉంటుంది. మనిషిని కావాలి పెట్టుకున్నా కూడా నెలకు వచ్చేసి 10,000 రూపాయలు ఈజీగా అవుద్దండి, రోజు కూలి లెక్కేసుకున్నా కూడా. అందుకని ఇది ఖర్చు తక్కువ ఉంటుందని మేము ఈ రకంగా ఆచరిస్తున్నామండి.
తక్కువ పెట్టుబడితో మొక్కజొన్నలో ఆశించే పురుగులు, అదేవిధంగా పక్షులు, కోతుల బారి నుంచి పంటను రక్షించుకునే విధానాల గురించి కూడా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.